అమ్మాయి ఒక్కతే సతీఎమ్మని కలిసి ఇప్పుడు దాకా ఈ ఊర్లో ఎప్పటి నుంచిన ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం గురించి చాలా సందర్భాల్లో నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా దృష్టికి తెచ్చారు గత ప్రభుత్వంలోనే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ఏషియన్ బ్యాంక్ నిధులతో రోడ్డు కూడా శాంక్షన్ చేసినటువంటి జీవో కాపీ నా దగ్గర ఉంది దానికి సంబంధించి దాదాపు నియోజకవర్గంలో నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు రోడ్లు శాంక్షన్ చేస్తే దాంట్లో నాగిరెడ్డిపల్లి గ్రామం కూడా ఉంది మిగతా అన్ని పనులు క్యాన్సిల్ చేసిన ఈ ప్రాజెక్ట్ ను క్యాన్సిల్ చేయడానికి వీలు కాల ఇది రాష్ట్ర ప్రభుత్వం డబ్బు కాదు కేంద్ర ప్రభుత్వం డబ్బు కాదు ప్రత్యేకంగా ఏషియన్ బ్యాంక్ నిధుల నుంచి తీసుకొచ్చినటువంటి డబ్బు కాబట్టి ఈ రోజు కూడా ఈ రోడ్డు శాంక్షన్ కాపీ లైవ్ లోనే ఉందని చెప్పి ఈ సందర్భంగా గ్రామస్తులందరూ తెలియజేసుకుంటున్నారు గత ప్రభుత్వంలోనే చాలా సార్లు ఎంఆర్ఓ దగ్గర కూడా పిలిపించి మనకి ఏదైతే ఆ దారి సమస్య ఉందో ఆ దారి సమస్యను పరిష్కరింపజేసుకోవడానికి రెండు మూడు దఫాలు మనం మాట్లాడిన సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా చోట ఎవరైతే ఇబ్బంది చేస్తున్నారో వాళ్లకు వేరే చోట భూమి బైరెడ్డిపల్లి టౌన్ ఆనుకోనుండేటువంటి భూమి ఇక్కడ రోడ్డుకి ఇచ్చినటువంటి దానికి అక్కడ హౌస్ సైట్లు కూడా ఇస్తామని చెప్పిన మాట కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా అయితే దురదృష్టం ప్రభుత్వం అధికారంలో లేకపోవడం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాకపోవడం నేను శాసనసభ్యుడిగా గెలవలేకపోవడం అవి రెండూ కూడా ఈ రోజు నాలుగున్నర సంవత్సరంగా ఈ రోడ్డు పని ఆగిపోవడానికి ప్రధాన కారణం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఎవరు శాంక్షన్ చేసినా నిజంగా నాగిరెడ్డిపల్లి గ్రామం పైన ప్రేమ ఉంటే ఎందుకైనటువంటి ప్రజాప్రతినిధి ఎవరైనా ఈ రోజు కొత్తగా రోడ్డును శాంక్షన్ చేయాల్సిన అవసరం లేదు ఆల్రెడీ రోడ్డు శాంక్షన్ చేసాం ఎవరికి ఇబ్బంది కలిగితే చూపించాం గతంలోనే గతంలో ఎంఆర్ఓనే ఆనాడు మనకు డిటిగా ఉన్నాడు గుర్తు చేసుకోండి ఈ రోజు ఎవరైతే ఎంఆర్ఓ ఉన్నాడో అదే ఎంఆర్ఓ గతంలో డీటీగా ఆ గ్రామస్తులతో మాట్లాడిన సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఈ రోజు ఎవరైతే భూముందో ఇద్దరు కూడా చాలా బాగుంటారు ఒకరు కుర్చీలో కూర్చో ఉంటారు ఒక కింద కూర్చుంటారు తిత్తులో ఏం కావాలన్న వాయినకి ఇస్తా ఉంటారు మధ్యాహ్నం నుంచి తిత్తులో ఈయన వేసుకుంటా మనకు అప్రస్తుతం నిజంగా ఈ గ్రామానికి ప్రేమ ఉంటే ఎందుకు తెలియదు కానీ అయితే నేను ఈ గ్రామస్తులకు పాటిస్తా ఉన్నా రేపు ఖచ్చితంగా ఈ గ్రామానికి ఉండేటువంటి దారి ఏదో రకంగా పరిష్కారం చేసే దాంట్లో ఖచ్చితంగా మనం తీసుకుంటామని తెలియజేసుకుంటా ఉన్నా ఇదే కాదు ఇప్పుడు కిషోర్ రెండు మూడు విషయాలు చెప్పినాడు గతంలో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ ఒకటే నేర్పించినాడు ఎన్నికలప్పుడే రాజకీయం చేయండిగా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓటేసినోడు ఒకటే ఓటైనోడు ఒకటే అందరినీ సమానంగా చూడమన్నాడు మమ్మల్ని పుట్టించిన పెద్దవాళ్ళు కూడా అదే చెప్పినారు ఎన్నికలప్పుడే రాజకీయం చేయండి ఎన్నికల తర్వాత ఓటేసినోడు మనకు సమానమే ఈనోడు సమానమే గ్రామాల్ని అభివృద్ధి చేయమని చెప్పి చెప్పినారు ఆ పందాలోనే ఇన్ని రోజులు పోయినాం ఈ గ్రామంలో మీకు ఉండేటువంటి పనులన్నీ కూడా ఆ రోజు నిజంగా ఇప్పుడు వీళ్ళు అనుకోని చేసినటువంటి పనులు గతంలో చేసింటే రోజు నేను రోడ్ రోడ్లోనే వచ్చింటా సిమెంట్ రోడ్ లో వచ్చింటా గ్రామానికి మనం మంచి కోసం న్యాయం పని చేసాం అది తప్పో రైటో రేపు ఎన్నికల తర్వాత దానికి సంబంధించినటువంటి పర్యవసనాలు ఆ రోజు మనం ఆలోచించుకుందాం నేను ఇంకోటి కూడా చెప్తా ఉన్నా ఈరోజు మొత్తం కూడా ఉన్నారు ఇక్కడ ఈ గ్రామం మొత్తం కూడా రైతులు రైతు కూలీలు రైతు కూలీలు ఉన్నారు ఇంటింటికి ఆవులు పెట్టుకొని పాలు పోసే వాళ్ళు ఉన్నారు దాదాపు నలభై క్యాన్లు ఈ ఊరు నుంచి పాలు పోసేటువంటి రైతులు ఉన్నారు మళ్ళా కొత్తగా ఈ ప్రభుత్వం ఒక ఆటెత్తింది మీరు పాలు అమలుకే పోయండి లేకుండా ఉంటే మీకు లోన్ లేను మీకు అన్ని కూడా మేము కట్ చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు అసలు మన ఆవు పాలు మనం పిండుకొని మనం ఎవరికి పోసుకుంటామో ప్రభుత్వానికి ఏం సంబంధమో నేత ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఆవు కాదు కదా పిసికిచ్చేదానికి లేదా ఎమ్మెల్యే ఇంట్లో ఆవా లేదా ఎంపీ ఇంట్లో ఆవా నా ఆవు పాలు అమ్మాయి అని చెప్పేదానికి మన ఇంట్లో పొద్దున్నే ఆవు కట్టేసుకొని మనం పేడెత్తుకొని మనం పాలు విండి మనం కసు వేసుకొని మన పాలేముకోవాలన్న ప్రభుత్వానికి ఏం సంబంధమో అడుగుతా ఉన్నా ఇట్లా బుద్ధి లేని ప్రభుత్వానికి ఓట్లేసిందని సిగ్గుపడాలి మనం కనీసం భూములకు బొమ్మ పట్టాదారు పాస్ పుస్తకాలు చూసింటాం మన తాతలు ముక్కాతలు సంపాదించిన భూమికి జగన్మోహన్ రెడ్డి బొమ్మేసుకొని మనం ఇంట్లో పెట్టుకోవడం పెట్టుకోవడమా లేదా మనకు అవసరమా మన భూమికి మన తాతలు మన ముత్తాతలు సంపాదించిన భూమికి జగన్మోహన్ రెడ్డికి మన భూమికి ఏమయ్య సంబంధము దాని బొమ్మేస్తే వేస్తే సరే పోతే పని అంటే ఈ రోజు నువ్వు పాలు ఫలా చూడపోయమంటావు రేపు పోతే ఇంటింటికి స్టిక్కర్లు బతికిస్తా ఉన్నారు ఇప్పుడు నాలుగేండ్లుగా మామూలుగా దానికి ఒక చట్టం ఉంది ఒకవేళ భూమి నీది కాకపోయినా ఆది కాకపోయినా పన్నెండు సంవత్సరాల అనుభవంలో ఉంటే అడ్వాన్స్ పొజిషన్ వస్తుందంట అట్లా నాలుగున్నర సంవత్సరం నుంచి మన ఇంటికి అతికిస్తా ఉన్నాడు బొమ్మ రేపు ఆ ఇల్లు కూడా నాదేంటే చెప్పాలా మనం కట్టుకునే ఇల్లు నీ బొమ్మ నా ఇంటికి ఎందుకు నీ నా భూమికి నీ బొమ్మ ఎందుకు నా బాలు అమ్ముకునే నీ పర్మిషన్ జగన్ జగన్మోహన్ రెడ్డి కనీసం బుద్ధుండి పనులు చేస్తావా బుద్ధి లేకుండా నీ పనులు చేస్తావా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి నేను ఆలోచించుకోవాలే చెప్తా ఉన్నా అప్పుడే చెప్పా ఉపాధి హామీ కూలీ చేసుకునే పని దాంట్లో నీకు నాకు ఏమి చెప్పని ఎమ్మెల్యేలకి ఏం పని ఎంపీపీసీల పని సర్పంచ్లకిం పని సర్పంచ్లు కావాలంటే దానికి సంబంధించిన బిల్లులు ఇవ్వాల ముఖ్యమంత్రి ఏం పని అంటే వాడు కూల్ చేసుకునే పని కూడా నువ్వు చెప్పి నీ దగ్గర పర్మిషన్ తీసుకొని కూల్ చేయాలా ఎట్లా ఇసుక తోలుకుంటా ఉన్నావు నువ్వే నీ పర్మిషన్ తీసుకునే తోలుకోవాలా ఎట్లా ఇసుక తోలుస్తా ఉన్నారా ఆ ఇసుక తోలేదంతా పర్మిషన్ లేకంటే తోలేము కనీసం చెరువులో ఒక లోటు మన్ను దోలు కూడా వాళ్ళ పర్మిషన్ ఉండాలా వాళ్ళ ట్రాక్టరే తోలాలి ఇంకో ట్రాక్టర్ తోలకూడదు కూలి ఊరి పని చేసుకునే వాళ్ళో కూడా కొట్టాలంటే ఇంతకంటే ప్రభుత్వం ఏమైనా ఉంటుందా ఆలోచించుకోండి మళ్ళా ఈ ఊర్లో వేరు మళ్ళా ఎవడైనా ఈ ఊర్లో ఐదు మందో పది మందో ఇరవై మందో ముప్పై మందో మళ్ళా ఇంకొకసారి చూడమంటే ఒకసారి చూసిన దానికి మొత్తం ఆగిపోయింది ఇంకొకసారి దూకామంటే ఉండేది అందరికీ నాగిరెడ్డిపల్లి గ్రామస్తుల కదా చెప్తా ఉన్నా మళ్ళా ఈ రాష్ట్రంలో న్యాయం జరగాలన్నా మంచి జరగాలన్నా ఈ రోజు ఉండేటువంటి యువకులు రోడ్డుపైకి వచ్చినారు వాళ్ళ భవిష్యత్తు బాగుండాలన్నా ఈ రోజు పెద్దవాళ్ళు కుటుంబాల్లో ఉండేవాళ్ళు మన బిడ్డలు భవిష్యత్తు బాగుండాలని కోరుకునే ప్రతి కుటుంబం కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకోండి ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళా ఈ జగన్మోహన్ రెడ్డిని పర్మినెంట్ గా ఈ రాష్ట్రం నుంచి రాజకీయాల నుంచి దూరం పంపించండి ఎందుకంటే ఎక్కువ చెప్పాల్సిన పనులు మెచ్చుకో పడితే సారు ఐదేళ్ల నుంచి నీ చెల్లి ఈ రోజు లేదు నువ్వు వదిలిన భారం ఏడికి పోయిందో నీ నీమనుకే వచ్చేసింది మామూలుగా భారం వేస్తే ముందుకు పోతుంది ఈయన మంది రివర్స్ కండర్లంటే రివర్స్ అంటాడు ఇంట్లో తోడ తోడబుట్టయినా రివర్స్ వచ్చేసింది తల్లి లేదు చిన్న ఆయన అడిగిపోయినాడో పాపం ఆయన పైకి వెళ్ళిపోయినాడు ఆయన గురించి చెప్పేవాడే లేడు ఎంతకంటే దౌర్భాగ్యమైన ఉంటుందా ఎంతకంటే అన్యాయం అయింటుందా అసలు సిగ్గుపడాల్సిన విషయం ఒకటి జగన్మోహన్ రెడ్డి కాదు రాష్ట్రానికి రాజధాని లేకుండా ఉండే రాష్ట్రాన్ని పాలించినటువంటి గరులు ఎవరున్నా ఉన్నాయంటే అది ఒక దానిగా ఉండే భారతదేశంలో ఇంకా అటువంటి దౌర్భాగ్యులకు ఓట్లేసిన దానికి సిగ్గుపడాల మళ్ళీ ఓట్లేస్తే ఇంకా దానికంటే వేరే చెప్పాల్సిన పనే లేదు దాన్ని అర్థం చేసుకుంటే సార్ అని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపై ఓట్లేసి అదే విధంగా గెలిపించమని మరీ ముఖ్యంగా ఈ నాలుగున్నర సంవత్సరాలు అందరినీ బెదిరించిన చంద్రబాబు నాయుడు లాంటి వాటిపైనే తప్పుడు కేసులు పెట్టి యాభై ఐదు దినాలు జైల్లో పెట్టారు నా మీద ముప్పై ఐదు ఉన్నాయి కేసులు రౌడీ సీట్లు ఓపెన్ చేస్తే పదహైదు సీట్లు ఓపెన్ ఐదు కేసులు పెట్టారు మొన్న ఆయన వెనకటికి పోయిన దానికి అటెంప్ట్లు మార్టర్ అంటే ఆయన సభ్యుడు నేను సభ్యులు తుపాకులు ఎత్తుకొని కాల్చినానని చెప్పి ఆర్మ్స్ యాక్ట్ పెట్టారు బాబాకి నేను ట్రాలు చేస్తా ఉంటే స్వామి దేవరాని ఉంటే రెండున్నర నెల ఇంట్లో కార్యపట దగ్గర లేకుండా దేశానికి పంపించినారు ఎవడైనా చేస్తాడో ఇంట్లో పంపించలేని పని అంటే వాళ్ళకే గెట్లేదు మీరేం చేస్తారనేది కాబట్టి ఎవరు భయపడాల్సిన ముప్పై ఐదు కాకపోతే మున్నూట యాభై ఏం పీకేదేమి లేదు నేను అందుకే కార్యకర్తలకు అంతా చెప్తా ఉన్నా ఎవరు భయపడద్దు టైం దగ్గరకు వచ్చింది ఐదు ముక్క పదహైదు నిమిషాలు ఉండేది పదహైదు నిమిషాలే సమయం ఉండేది వాళ్ళకు పొద్దుంతా పోయింది పండగ కూడా వచ్చే సంక్రాంతి మళ్ళీ ఈసారి శివరాత్రి వచ్చా మనకు అంతా ఇప్పుడు శివరాత్రికి శివశివాన్ని సరి వెళ్ళిపోతుంది జగనన్న వెళ్ళిపోతాడు కాబట్టి ఎవరు భయపడాల్సిన పనిలే మీకేమైనా అయితే ఖచ్చితంగా ఈ రెండే మండల పార్టీ నేను ఖచ్చితంగా అండగా ఉంటామని చెప్పి మరొకసారి మాకిరెడ్డిపల్లి గ్రామస్తు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం జై జనసేన